టీడీపీ హస్తం ఉందని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. దీని కావాలని మా వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
జగన్ రెడ్డిని ప్రజలు మర్చిపోయారండి. ఏదో ఒక కారణం ఎత్తి టీడీపీ మీద, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మీద, బాగా చేస్తున్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మీద నిందలు వేయడం అలవాటు చేసుకుంటున్నాడు జగన్ రెడ్డి. ఎందుకంటే జనాల్లోకి రావాలి, మళ్ళీ ఏదో ఒకటి చేయాలి, ఎలివేషన్ తీసుకొచ్చి నెగిటివ్ చేయాలని చూస్తాడు. అసలు కుంభకోణం చేసింది ఎవరు? మీ గవర్నమెంట్ కాదా? కూటమి గవర్నమెంట్ ఎక్కడ నెగిటివ్ అక్రమాలు చేయట్లేదు. ఇంతకు ముందు లిక్కర్ స్కామ్లో మీరు ఉన్నారని చెప్తున్నారు కదా, లిక్కర్ స్కామ్లో 2019 నుంచి 24 వరకు ఒక్కసారన్నా డిజిటలైజ్డ్ చేశారు ఒక్క వైన్ షాపుల్లో అయినా సరే? ఈరోజు కూటమి ప్రభుత్వం వైన్ షాపులు డైరెక్ట్ గవర్నమెంట్ దగ్గర నుంచి కొనుక్కొని వాళ్ళు సొంతగా చాలామంది ప్రజలు అమ్ముకుంటున్నారు. అది నువ్వు రేట్లు పెంచావు, కల్తీ మధ్యాహ్నం అమ్మావు, ఇదంతా ఈ డబ్బంతా ఎడిపోయింది. పోనీ దానివల్ల నువ్వు ఏమన్నా జనాలకి ఏమన్నా మేలు చేసావా? ఉన్న పథకాలన్నీ కూడా తీసేసి నువ్వేదో 4 పథకాలు నువ్వు పెట్టుకొని ఇవన్నీ నడిపి గవర్నమెంట్ని జనాలకి అనారోగ్య పాలైన కల్తీ మందు నమ్మి ఎంతోమంది ప్రాణాలు తీసిన వ్యక్తివి నువ్వు. నువ్వు ఈరోజు లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడమాకు. అసలు ఈ లిక్కర్ స్కామ్ అంటున్నావు, రాజుగారి గదులు ఉన్నట్టుగా తాడేపల్లి ప్యాలెస్లో రాజుగారి గది 4 గదులు ఉన్నాయి, అది నలుగురికే ఎంట్రీ అంట. మరి అదేంటో ఒకసారి బయటికి చెప్పాలి, ప్రజలందరూ వెయిట్ చూస్తున్నారు ఆ 4 గదుల గురించి. ఈ డబ్బంతా ఎటు వెళ్తుంది? 2019 నుంచి 24 జరిగిన స్కాముల్లో నువ్వు ప్రధాన నిందితుడివి, ప్రధానంగా డబ్బు మొత్తం దొంగిలించినోడివి, జనాల దగ్గర జనాల పొట్టలు కొట్టి, అందుకే నిన్ను జనం 2011 సీట్లతోనే నిన్ను అంకితం చేశారు.
అంటే ఇప్పుడు ఈ డబ్బు అంతా, మద్యం డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళింది అంటారు?
చెప్పారు కదండి రాజుగారి 4 గదులు ఉన్నాయని, ఆ 4 గదుల్లో నలుగురికే ఎంట్రీ అంట. ఆ నలుగురు వ్యక్తులకి తెలియాలి, రాజుగారికి తెలియాలి. రాజుగారి ఆజ్యం లేకుండా మంత్రి కానీ సైనికులు కానీ ఎవరైనా ఏం పని చేస్తారా? అలాగే రాజుగారికి 4 మంత్రులు ఉన్నాయి, 4 శాఖలు ఉన్నాయి, 4 గదులు ఉన్నాయి. ఆ గదుల్లో ఏ గదిలో ఉందో చూడాలి.
సార్ ఎట్లా ఉంది సార్ చంద్రబాబు నాయుడు పరిపాలన?
ఈ ప్రభుత్వం చాలా బాగానే ఉందండి, అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. అలాగే కాకుండా అమరావతి విషయంలో చూస్తే ఒకే రాజధాని ఉంటే దాన్ని డెవలప్మెంట్ పథకంలో చూస్తున్నారు. అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి కోసం ప్రయత్నిస్తున్నారు, చేస్తున్నారు కూడా.
సార్ ఇప్పుడు మద్యం విషయంలోకి వస్తే గతంలో చాలా కుంభకోణం జరిగింది. అంటే మందు ఇస్తే క్యాష్ ఇస్తేనే మందు ఇచ్చేవారు. ఇప్పుడు చూసినట్లయితే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అన్ని గవర్నమెంట్ ఖాతాలో లైవ్ గా వెళ్తున్నాయి. అప్పుడు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది?
అప్పుడు డబ్బులు మిస్చీఫ్ జరిగాయి సార్. ఇప్పుడు అనేది అలా కాకుండా ఆన్లైన్ సిద్ధాంతం వల్ల ఏంటంటే కరెక్ట్గా ప్లాన్ ప్రకారంగా ప్రభుత్వానికే చేరుతుంది, అది ప్రజలు కూడా ఉపయోగపడుతుంది.
గతంలో ఎట్లా ఉండేది అంటారు?
గతంలో ఏంటంటే కుంభకోణం ఇంతంత కాదండి, ఎక్కువగానే జరిగిందండి.
కుంభకోణం జరిగిందంటారా? ఏ విధంగా
దానికోసం ఇప్పుడు చూస్తున్నాం, ప్రతిరోజు టీవీలో చూస్తున్నాం, రోజు ముగ్గురు నలుగురు యాడ్ అవుతూనే ఉన్నారు. సో అది
సార్ ఇప్పుడు అన్న క్యాంటీన్ ఉంది, 5 రూపాయలకే భోజనం పెడుతున్నారు. దాన్ని ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్ పేద ప్రజలు?
చాలామంది ఏంటంటే ఈ 5 రూపాయల భోజనం అనేది శ్రమపడి వస్తున్నారు. ఏదో ప్రయాణం చేసే వాళ్ళకి అందుబాటులో ఉన్నది ఏంటంటే 5 రూపాయల అన్న క్యాంటీన్. దాంట్లో ఏంటంటే చాలా సాటిస్ఫాక్షన్గాను మంచి రకం కూర పప్పుతో పెట్టడం వల్ల చాలా ఆనందంగా ఫీల్ అయ్యి భోజనాలు చేస్తున్నారు.
సార్, ఇప్పుడు గతంలో దాన్ని తీసివేయడం జరిగింది, చాలా ఇబ్బంది పడ్డారు.
చాలా
ఇప్పుడు ఎట్లా ఉంది, అప్పుడు ఎట్లా ఉంది అంటే పరిపాలన విషయంలో?
పరిపాలన విషయానికి వస్తే కొన్ని వందల రెట్లు మెరుగ్గా ఉంటుందండి ఇప్పుడు. గతంలో ఏంటంటే అన్ని విధాలుగా దోచుకునే ప్రయత్నాలే తప్ప అభివృద్ధి ప్రయత్నం తక్కువ కనిపించాయి. 3 రాజధానులు అని చెప్పేసి కొన్ని కోట్లు స్వాహ అదని ఇదని చెప్పేసి స్వాహాలు చేశారు, మీకు తెలిసిందే, అంటే ప్రజలకు తెలిసిందే. సో ఇప్పుడు అలా కాకుండా ఏంటంటే ఒకే రాజధాని ఒకే దీని మీద వెళ్తున్నారు కాబట్టి బాగుంది. అందులో కూటమి ప్రభుత్వంతో మరీ సహకరిస్తుంది కాబట్టి బాగా ముందుకు వెళ్తున్నారు. నాకు
సార్, అంటే టోటల్గా అయితే చంద్రబాబు మీద నమ్మకం ఉందా, ఇంకా డెవలప్ చేసే అవకాశం ఉందా?
చాలా చాలా డెవలప్మెంట్ చేస్తారు. ఎందుకంటే ఆయన వచ్చిందే స్వార్థంతో కాదు, ప్రజల్ని అభివృద్ధి చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి నడిపించాలని వచ్చారు తప్ప ఏదో స్వార్థంతో మాత్రం ఆయన రాలేదు.
ఇప్పుడు ఎట్లా ఉంది సార్ గవర్నమెంట్ టీడీపీ గారు?
ఇప్పుడు ఇదివరకు ప్రభుత్వం మీద ఇప్పుడు కొంచెం పర్వాలేదని చంద్రబాబు నాయుడు చేసే అనుభవం కనుక అతను అడ్మినిస్ట్రేషన్ కొంచెం పర్వాలేదు. ఆఫీసులు రీసెంట్గా సింహాచలం ఘటనే ఉదాహరణ.
సార్, ఇప్పుడు అన్న క్యాంటీన్ ఉంది, 5 రూపాయలకే భోజనం పెడుతున్నారు, ఇది ఎట్లాగా ఉపయోగపడుతుంది సార్?
ఎప్పుడైనా అనవసరం అండ్ అర్జెంటుగా ఎవరైనా బయలుదేరాలన్నా గబుక్కుని పాసెంజర్లు ఎవరైనా 5 రూపాయలు భోజనం చాలా అడ్వాంటేజ్, చాలా పేదవారికి చాలా ఉపయోగంగా ఉంది, ఉపయోగంగా ఉంది.
పేదవాళ్ళు కూలి పనులు చేసిన వాళ్ళకి.
ఓకే.
సార్, ఇప్పుడు మద్యం దుకాణంలోకి వస్తే గతంలో డబ్బు ఇస్తేనే మద్యం ఇచ్చేవారు, ఆ మనీ ఏమవుతుందో కూడా ఎవరికి తెలిసేది కాదు. ఇప్పుడు ఎట్లా ఉంది సార్? ఇప్పుడు అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అంతా లైవ్ లో జరుగుతుంది. అప్పుడు ఎట్లా ఉంది? అప్పుడు కుంభకోణం జరిగింది అన్నారు, ఇప్పుడు ఎట్లా ఉంది అంటారు?
ఇప్పుడు అదంటే అది అంతా నాకు డెప్త్ తెలియదండి. ఇది ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అయినా అది అమౌంట్ ఎక్కడికి వెళ్తుందని దాన్ని నాకు పూర్తిగా తెలియదు.
ఇప్పుడు ఎట్లా ఉంది సార్?
ఎట్లా అంటే ఇప్పుడు మద్యం వల్ల గవర్నమెంట్కి ఎక్కువ ఆదాయం, కాకపోతే అది ఇవరికి మీద కొంచెం బెటర్ బాగుంది.
బాగుందంటారా సార్? చంద్రబాబు మీద నమ్మకం ఉందా, డెవలప్ చేస్తారు?
ఉందండి, పర్లేదు. డెవలప్ చంద్రబాబు ఉంది, డెవలప్ ఉంటుంది. కానీ అదే రీతిలో మధ్య తరగతి సామాన్య జీవితానికి వాళ్ళకి ఉపాధి కల్పించాలి కదా. ఇప్పుడు ఒకప్పుడు ఉద్యోగాలు అన్నది చాలా కష్టంగా ఉండేది చంద్రబాబు. ఇప్పుడైనా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తాను, ఇప్పుడు వచ్చి రాని వచ్చింది. కానీ వాళ్ళు ఇప్పుడు ఈ నెలలోనే ఈ ఏడాదిలోనే కంప్లీట్ చేస్తారని ఆశిస్తున్నాను.
టోటల్గా అయితే బాగుందంటారు.
పర్లేదు.
ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
బాగానే ఉందండి. అంటే అప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు అన్నీ కొంచెం పట్టాలెక్కుతున్నాయి, బాగానే బాగానే చేస్తున్నారు.
సార్, ఇప్పుడు అన్న క్యాంటీన్ ఉంది, 5 రూపాయలకే భోజనం ఇస్తున్నారు, ఇది ఎట్లా ఫీల్ అవుతున్నారు పేద ప్రజలు?
అదొకటి బాగా ప్లస్ అండి. అంటే మనలోని కాకుండా మినిమమ్ లేబర్ 10,000 శాలరీ వాళ్ళకేంటంటే బాగానే యూజ్ అవుతుంది.
రూ. 30 పెట్టి రూ. 40 పెట్టి భోజనం కొనలేరు కదా! సో, ఒక పూట, 2 పూటల భోజనం కవర్ అయిపోతుంది. చాలా మంది స్టూడెంట్స్ కూడా 3 పూటల భోజనం కవర్ అవుతుంది. బానే ఉంది.
సార్, ఇప్పుడు మద్యం విషయంలోకి వస్తే గతంలో మద్యం చాలా కుంభకోణం జరిగింది. అంటే డబ్బులు ఇస్తేనే మద్యం ఇచ్చేవారు, ఆ డబ్బులు ఏ అకౌంట్లోకి వెళ్తారో ఎవరికి తెలిసేది కాదు. ఇప్పుడు చంద్రబాబు రాగానే ప్రతి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లో జరుగుతున్నాయి అన్ని, ప్రత్యేకంగా అంటే లైవ్ లో జరుగుతుంది అని. అప్పుడు ఎట్లా ఉండదు, ఇప్పుడు ఎట్లా ఉన్నారు?
అప్పుడు అంటే ఇప్పుడు కొంచెం అంతా దాన్నేమంటారు, ఒక క్రమ సిస్టమాటిక్‌గా ఉందనమాట. ఇప్పుడంతా కరప్షన్ ఎక్కువ ఉంటది. ఏంటంటే ఆన్‌లైన్ కాదు కదా! నువ్వేంటంటే చెప్పలేం. ఎవడెంత నొక్కేస్తున్నాడు, ఎవడెంత చేస్తున్నాడు. అంతా ఆన్‌లైన్ కాబట్టి అంతా పర్ఫెక్ట్‌గా బానే ఉంది ఇప్పుడు. సిస్టమాటిక్‌గా ఉంటది. నీకు కరప్షన్ అనేది తగ్గుతుందనమాట. ఇప్పుడు అంతా జవాబుదారీతనం ఉంటదనమాట. ప్రతి ఒక్కరు మనం క్వెషన్ చేయొచ్చు. బానే ఉంటదిప్పుడు. ఏదో
సార్, ఇప్పుడు ఈ 4 years ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు చంద్రబాబు హయాంలో?
ఖచ్చితంగా భయ్యా. ఖచ్చితంగా. డెవలప్ అవుతుంది. ఎందుకంటే అప్పుడు మీద పోల్చుకుంటే ఇప్పుడు ఇతను ఎక్స్‌పీరియన్స్ ఒకటి, ప్లస్ ఏంటంటే అక్కడ బీజేపీ సపోర్ట్ ఉంది. Pawan Kalyan క్వెషన్ చేస్తాడు. సో, ఈ మూడు కంబైన్ చూసుకుంటే ఖచ్చితంగా డెవలప్ అవుతుంది.
ఇప్పుడు లోకేష్ గారు కూడా IT minister గా ఉన్నారు, అతని పనితీరు ఎట్లా ఉందంటారు?
ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతుంది. అంటే ఎక్స్‌పీరియన్స్ లేకపోయినా అప్పుడు మీద అంటే ఎలక్షన్ ముందు ఇప్పటికి బాగా చేంజ్ అయ్యాడు. ఎక్స్‌పీరియన్స్ పరంగా బాగానే చేస్తున్నాడు ఇప్పుడు కొంచెం. అంటే తెలుసుకున్నాడు ఏది ఎలా చేయాలి. వాళ్ళ నాన్నగారి నుంచి కానీ, Pawan Kalyan గారి నుంచి కానీ, సీనియర్స్ నుంచి నేర్చుకున్నాడనమాట. అలా అలా ఇంప్రూవ్ అవుతుంది బాగానే.
టోటల్గా అయితే బాగుంది కదా పరిపాలన.
బాగానే ఉంది నా వరకైతే. ఓకే.